హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న దాడులు, ఆడపిల్లల మీద జరుగుతున్న దాడుల గురించి మనం ప్రతిరోజు మాట్లాడుతూనే ఉన్నాం. కానీ అధికార ప్రభుత్వం మాత్రం ఇలాంటి దాడులకు పాల్పడిన వారి మీద మాత్రం చర్యలు తీసుకోవడానికి ఏ విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవడానికి మాత్రం ముందుకు రావడం లేదు. కనీసం ఈ బాధితులకు మద్దతుగా నిలబడటానికి కూడా అధికార పార్టీ వారు మాత్రం సాహసించడం లేదు. ఎందుకని ఈ మాట మనం అంటున్నామంటే, నంద్యాల దగ్గర మచ్చుమర్రి బాలికను అత్యాచారం చేసి చంపేసి నదిలో పడేస్తే ఆ బాలిక మృతదేహం కూడా ఇప్పటికీ కనుగొనలేకపోయిందంటే ఇది ప్రభుత్వం వైఫల్యం, పోలీస్ శాఖ వైఫల్యం కాకపోతే మరి ఏమనుకోవాలి? వీటన్నిటి మీద అలాగే గుడ్లవల్లేరు కాలేజీలో మూడు వందల మంది విద్యార్థులు వీడియోలు తీసి ఈ ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తే వారికి సరైన పరిష్కారం చేయని ఈ ప్రభుత్వం ఎంతోమంది పిల్లలు, మహిళల్ని ఆరు నెలల పసికందని హత్యారం చేసి చంపేస్తే వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారో వారు అసలు ప్రభుత్వం మాత్రం పూర్తిగా న్యాయ సారీ పోలీసు వ్యవస్థను మాత్రం కఠినం చేయకుండా గాలికి వదిలేసింది అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ మాట ఎందుకంటున్నామంటే, పుంగనూరులో ఎనిమిది సంవత్సరాల బాలికను అత్యాచారం చేసి చంపేశారంటే నిజంగా ఇది ఎంత బాధాకరం. దీని మీద కనీసం ప్రభుత్వం స్పందన కూడా చేయలేకపోయిందంటే మరి ఇంకా ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో మనం చూడాలి. అలాగే రెండు రోజులు తిరుపతి పర్యటించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, తిరుపతిలో వారాహి డిక్లరేషన్ పెట్టిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతికి వెళ్ళిన మన నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలో పుంగనూరులో ఇటువంటి సంఘటన జరిగితే ఈ సంఘటనను త్వరితగతిన మేము ఈ పని చేసిన వారిని కఠినంగా శిక్షిస్తాం అని మాట కూడా కనీసం చెప్పలేకపోయారంటే ఇది అసలు ఏ విధంగా ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది? పిల్లలకు న్యాయం చేస్తారా లేదా? ఇటువంటి సంఘటనలు జరగాలని ఆలోచిస్తున్నారా? లేకపోతే రాష్ట్రంలో మత విద్వేషాలు ఎన్ని జరిగినా సరే మనం సైలెంట్గానే ఉండాలి అని అనుకుంటున్నారనేది ఇప్పుడు విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. భద్రతా వైఫల్యం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యమనే చెప్పుకోవాలి. ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల్లో ఇటువంటి సంఘటనలు కొల్లలు జరిగినాయి. కానీ ప్రభుత్వం మాత్రం కఠినమైన చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. పోనీ బాధితులకు కనీసం వారికి అండగా నిలబడి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయమైనా చేస్తున్నారంటే అది కూడా లేదు. ఇంకా కేసులు పెట్టడానికి వెళ్ళినటువంటి బాధితుల మీద మళ్ళా తిరిగి వారి మీదనే కేసులు పెడుతున్నారంటే ప్రభుత్వం ఏ విధంగా వెళుతుందో ప్రజలందరూ ఆలోచించాలి. ప్రజలందరూ కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే అర్థమైపోయింది.
రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే రెట్టింపు పథకాలు ఇస్తాం మేము అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఒకంత ఆలోచనలోకి వెళ్ళిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనకు చేసిన సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం ఇవ్వదు, ఖచ్చితంగా క్లియర్గా వారికి అర్థమైపోయింది. ఈ ప్రభుత్వం అమరావతిని అభివృద్ధి చేసుకోవడానికే ఈ ప్రభుత్వం ఏర్పడింది తప్పితే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనో పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయడానికో ఈ ప్రభుత్వం ఏర్పడలేదు అని చెప్పేసి అర్థమైపోయింది. ఎందుకని ఈ మాట అంటున్నామంటే విద్య, వైద్య, ఆరోగ్యం అనేది పేద ప్రజలకు ముఖ్యం. ఈ వీటిల్లో విద్యను విద్యను ప్రైవేటు పరం చేస్తున్నారు, ఆరోగ్యాన్ని ఉంటే ప్రైవేటు పరం చేస్తున్నారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ఉంటే కనీసం మెడికల్ కాలేజీలు ఇస్తామంటే కూడా ఈ ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము అరేంజ్ చేయలేమని చెప్పేసి ఎన్ఓసీలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా వీరు ఆరోగ్యశ్రీని కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దానిని వీరు తీసేశారంటే, ప్రైవేట్ పరం చేశామని చెప్తున్నారంటే ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందో అందరూ అర్థం చేసుకోవాలి. అలాగే రోడ్లు డెవలప్ చేస్తామంటూ టోల్ గేట్ల ద్వారా అంతర్గత రోడ్ల నుంచి మెయిన్ రోడ్ల వరకు టోల్ గేట్లు పెట్టి మేము రోడ్లు అభివృద్ధి చేస్తామంటున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికైనా అధికారం ఇచ్చింది ప్రజలు. వరద బాధితులను, విజయవాడ వరద బాధితులు ఇప్పటికి కూడా పూర్తిగా న్యాయం చేయలేదని ప్రతిరోజు విజయవాడ కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ ఆఫీసుల చుట్టూ ప్రజలు తిరుగుతూనే ఉన్నారు. ఏ విధమైనటువంటి న్యాయం చేయలేదు ప్రజలకు ఈ ప్రభుత్వం. అలాగే రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్ని చేస్తారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.